Hi friends, welcome to Inthi kitchen. ఈరోజు నేను రొయ్యల పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. రొయ్యల పచ్చడి కోసం ఫస్ట్ నేను ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. మనం బయట క్లీన్ చేసి తెచ్చుకున్నా కానీ ఇక్కడ వేస్ట్ అనేది ఉంటుంది. ఇది ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవాలి ఇంట్లో. ఇలా మొత్తం క్లీన్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ ఇందులో మనం కొంచెం ఉప్పు వేసి బాగా వాష్ చేసుకోవాలి 2-3 టైమ్స్. మనం ఉప్పు వేసి వాష్ చేయడం వల్ల నీసు వాసన అనేది ఏమీ ఉండేదండి. ఇలా మనం బాగా వాష్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక సిల్వర్ బౌల్ తీసుకొని అందులో మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలు యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఉప్పు వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకూడదు. మనం స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. దీనిపైన మూత పెట్టేయాలండి. ఒక 2 మినిట్స్లో మనకి మొత్తం వాటర్ అనేది వేస్ట్ వాటర్ అనేది వచ్చేస్తుంది. ఈ వేస్ట్ వాటర్ని పడేద్దామండి. 2 మినిట్స్ అయింది కదా, మనకు రొయ్యలు కూడా బాగా ఉడికిపోయినాయండి. వాటర్ రిమూవ్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని మనం పక్కన పెట్టుకుందాం అండి. ఈ విధంగా ఇవి చల్లారితే, ఇవి బాగా చల్లారిన తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మాకు 100 గ్రామ్స్ వరకు ఆయిల్ పడుతుంది. మొత్తం పావు కేజీ వరకు రొయ్యలు అయినాయి కదండి. మనం వేస్ట్ అంతా పోయిన తర్వాత పావు కేజీ వరకు వచ్చినాయి. 100 గ్రామ్స్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత మనం ఇందాక ఉడకపెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకుందామండి. రొయ్యలన్నీ తీసిన తర్వాత ఇదే ఆయిల్లో 1.5 స్పూన్ వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. మన పావు కేజీ రొయ్యలకి 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. దీంట్లో పచ్చిదనం పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. మనం పచ్చళ్ళు ఏది ప్రిపేర్ చేసుకున్నా అందులో కొంచెమైనా పసుపు యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేశాను. కావాలంటే మనం చివరిలో యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక గరం మసాలా ధనియా పౌడర్ ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేశానండి. హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. గరం మసాలా అని మన హోమ్ మేడ్ ప్రిపేర్ చేసింది అయినా పర్లేదు, మన బయట దొరికే ఏదైనా మన గరం మసాలా అనేది ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి నెక్స్ట్ ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పెప్పర్ కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పౌడర్ కూడా ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలండి. 1 స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారం కూడా యాడ్ చేసిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలండి.
రొయ్యలు యాడ్ చేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ వరకు కుక్ చేస్తే చాలు. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. ఎక్కువసేపు ఫ్రై చేయడం వల్ల మనం కారం కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలా కాకుండా మనం 1 మినిట్లో ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఒక బౌల్లో పెట్టుకున్న తర్వాత మనం చల్లారిన తర్వాత నిమ్మకాయ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను పావు కేజీ రొయ్యలు తీసుకున్నాను కదండి, ఇందులో 1.5 వరకు నిమ్మకాయ రసం అనేది యాడ్ చేస్తున్నాను. ఒక 4 అవర్స్ అయిందండి, బాగా చల్లారింది. మనం అప్పుడు నిమ్మకాయ జ్యూస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా జ్యూస్ తీసుకొని విత్తనాలన్నింటినీ మనం పక్కన పెట్టుకొని జ్యూస్ వరకు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం సాల్ట్ ఏమన్నా తక్కువ అయితే మనం పచ్చళ్ళు చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఒకసారి నిమ్మకాయ జ్యూస్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటే 2 డేస్ తర్వాత ఇది మనం తినడానికి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా రెడీ అయిపోయింది. మనం చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం రొయ్యల పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే 2-3 మంత్స్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు అండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.